హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ టైంలో మీకు రైట్ మెసేజెస్ని అయితే అందిస్తుందండి. ఖచ్చితంగా మీరు ఎంత నమ్ముతారో అంత మీ లైఫ్లో వండర్ఫుల్ రిజల్ట్ అయితే చూడగలుగుతారండి. సో అందరూ కూడా బిలీవ్ చేయండి, ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి మంచి చేంజెస్ అయితే జరగబోతున్నాయి అని. చూద్దాం రీడింగ్లో యూనివర్స్ ఈ 2-3 డేస్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి, ఏం చెప్పబోతుంది, మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది. సో అందరూ కూడా మీ విషెస్ అన్నింటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి, మీ నేమ్ చెప్పుకోండి, మీ యూనివర్స్కి కనెక్ట్ అవ్వండి. సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude. So మీ లైఫ్లో ఏదో ఒక సూపర్ చేంజ్ అనేది జరగబోతుంది. మీ లైఫ్లో ఒక మంచి వండర్ఫుల్ డే అయితే స్టార్ట్ అవ్వబోతుంది. రిలాక్సేషన్ మోడ్లో ఉంటారు చక్కగా. అంటే ఎప్పుడు మనం ఉంటాం రిలాక్సేషన్ మోడ్లో? మన డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి తీరుతున్నప్పుడు, మనం చక్కగా అనుకున్నవి సక్సెస్ఫుల్గా సాధించినప్పుడు, మనం అనుకున్నవన్నీ కూడా పొందుతున్నప్పుడు, మనకి ఏదైతే ప్యాషన్ ఉందో దాన్ని మనం అందుకున్నప్పుడు అట్లాంటి స్టేజ్ అయితే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అలాంటి చక్కటి లైఫ్ స్టైల్ అయితే మీరు చేంజ్ చేసుకోబోతున్నారు. అట్లా మీ లైఫ్ అయితే మారబోతుంది అనేది యూనివర్స్ అయితే అట్లాంటి చేంజ్ అనేది వస్తుంది అనేది చెప్తుందండి. అది రిలేషన్షిప్లోనైనా అయ్యి ఉండొచ్చు, కెరియర్లోనైనా అయ్యి ఉండొచ్చు, అండ్ బిజినెస్ ఏ దాంట్లోనైనా కూడా అయ్యి ఉండొచ్చండి. సో ఇప్పుడు ఇంకా ఏం చెప్తుందంటే, మీరు ప్రతి ఏదో ఒక అంటే రిలేషన్షిప్లోకి ఇంకా ఎవరైతే ఎంటర్ అవ్వలేదో వాళ్ళు రిలేషన్షిప్లోకి వెళ్ళటం కానీ, లేదా మీరంటే ఇష్టపడే వ్యక్తులు మీతో మాట్లాడాలని కోరుకోవటం కానీ, అందరూ మీకు అట్రాక్ట్ అవ్వడం కానీ, ఇట్లాంటివి అయితే జరిగే అవకాశం అయితే ఉంటుంది. అట్లాంటి చేంజ్ అయితే జరుగుతుంది అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అంటే మీరేది చేస్తున్నా కూడా అది రిలేషన్షిప్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, దేనిలోనైనా మీరు కోరుకున్నట్టే మీ లైఫ్ అయితే చేంజ్ అవుతుంది. మిమ్మల్ని అందరూ నచ్చుకుంటారు, మీ చుట్టే ఉండాలనుకుంటారు. ఇప్పటి వరకు ఎవరైనా మిమ్మల్ని ఇష్టపడట్లేదు, లేదా మేము ఒంటరిగా అయిపోయాము, లేకపోతే అసలు మమ్మల్ని నచ్చుకునే పర్సన్సే లేరు అని ఎవరైతే డిస్టర్బ్ మోడ్లో అలా ఉంటున్నారో, జాబ్లో కూడా మీరు చేసే వర్క్ని బట్టి మిమ్మల్ని మీరు చెప్పే ప్రతి మాటకి వాళ్ళు ఒబే చేస్తారంట అందరూ కూడా. అలాగే బిజినెస్లో కూడా అట్లా ఉంటుంది. ప్రతి విషయంలోనూ కూడా అన్ని సూపర్ సూపర్ చేంజెస్ అనేవి జరుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుందండి.
సో, ఇవన్నీ ఏదైతే మీరు ఛాలెంజెస్ అనుకుంటున్నారో, ఏదైతే మీ లైఫ్‌లో ఒక చేంజ్ ఏంటి ఇలా జరుగుతుంది అనుకుంటున్నారో, అవన్నీ కూడా ఒక కార్మిక్ ఎనర్జీ రిఫ్లెక్షన్స్ అని చెప్తుంది యూనివర్స్. అంటే మన పాస్ట్ రిలేషన్‌షిప్స్ కానీ, పాస్ట్‌లో మనం ఏదైతే చేశామో, మనం ఏదైతే అనుభవించాల్సింది ఉందో, అవన్నీ కూడా ఈ టైంలో అనుభవిస్తున్నారు. ఈ టైంలో మీ లైఫ్‌లో జరుగుతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అంటే ఏది చాలామంది అనుకోవచ్చు, మాకు సరిగా లేదు, లేకపోతే మాకు సరిగా జరగట్లేదు, లేకపోతే రిలేషన్‌షిప్ బాగోలేదు, లేకపోతే ముందుకెళ్ళలేకపోతున్నాం, ఏదో ఎన్ని ఛాలెంజెస్ వచ్చేస్తున్నాయి నాకు నా లైఫ్‌లో, నువ్వు ఒక one by one, one by one అనే ఏదైతే అనుకుంటున్నారో అవన్నిటికీ కారణం ఏంటని చెప్తుందంటే యూనివర్స్, మీ కర్మాస్ ఏవైతే ఉన్నాయో అవి మీకు ఛాలెంజెస్ రూపంలో వస్తున్నాయి. అవన్నీ కూడా తొందరలోనే మీరు ఏదైతే ఇంకా మేము చేయలేకపోతున్నాం అని అనుకుంటున్నారో అవన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. హ్యాపీగా మీరు అనుభవించాల్సింది ఏదైతే ఉందో అది వస్తుంది. ఇంకా అంటే మీకు బ్యాడ్ సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా అక్కడితో ఎండ్ అయిపోతాయి. ఇప్పుడు నుంచి మీకు గుడ్ కర్మాస్ అనేవి ఏదైతే కర్మ రెండు అండి, అంటే మనం చెడు చేస్తే మనకి బాధ కష్టం అనేది ఎలా వస్తుందో, మంచి చేస్తే మంచి ఫలితం కూడా అలానే వస్తుంది. సో ఇది అది బ్యాలెన్స్ అయిపోయి రెండు ఈక్వల్ అవ్వవు. సో అట్లా ఏంటంటే దేనికి దానికే ఉంటుంది. సో ఇప్పటి వరకు మీరు బ్యాడ్ సిచ్యువేషన్స్ ఒకవేళ ఫేస్ చేసి ఉంటే అది ఇక్కడతో ముగిసిపోతుంది. గుడ్ ఏదైతే ఉందో అది ఇంకా మీకు స్టార్ట్ అవ్వబోతుంది అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఒక హ్యాపీనెస్ ఉంటుంది, ఒక బ్లిస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుంది, అండ్ ఒక ఎమోషనల్ బాండ్ ఉంటుంది అనేది చెప్తుంది యూనివర్స్. ప్రతిదీ కూడా మంచిగా మీ లైఫ్లో ఇలాంటి చేంజ్ అనేది జరుగుతుంది అని చెప్తుందండి. అంటే మీరు కోరుకున్నట్లే మీ లైఫ్, మీ యొక్క జీవితం, అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, దేంట్లోనైనా కూడా మీరు కోరుకున్న విధంగా మార్పు అనేది జరుగుతుంది. అండ్ మీరు కోరుకున్న విధంగా మీకు ఏది కావాలో ఆ విధంగా మీ లైఫ్ స్టైల్లో ఒక చేంజ్ అనేది జరుగుతుంది. అట్లాంటి చేంజ్ అనేది రాబోతుంది అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉందంటే ఆ వచ్చే చేంజ్ కూడా నెంబర్ 1 పొజిషన్లో మిమ్మల్ని ఉంచుతుందంట. అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి సెక్యూర్డ్ లైఫ్ స్టైల్ అయితే మీకు దొరుకుతుంది. ఇప్పటి వరకు మాకు మంచి రిలేషన్షిప్స్ లేవు, లేదా మంచిగా కెరియర్లో సెటిల్ అవ్వలేదు, లేదా మంచి జాబ్ రాలేదు, లేదా ఫైనాన్షియల్గా మంచిగా మేము గ్రో అవ్వలేదు అని ఎవరెవరైతే అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా యూనివర్స్ ఏం చెప్తుందంటే ఎలాంటి విషయంలోనూ కూడా మీరు టెన్షన్ పడక్కర్లేదు, మీరు డిస్టర్బ్ అవ్వక్కర్లేదు. చక్కగా మీ లైఫ్ అనేది ఒక సూపర్ చేంజ్ అనేది జరుగుతుంది. నెంబర్ 1 పొజిషన్లోకి మీరు వెళ్ళగలుగుతారు అని యూనివర్స్ అయితే చెప్తుంది. అది కూడా ఎలా ఉంటుంది? గ్రౌండ్ లెవెల్ నుంచి ఉంటుంది, సెక్యూర్డ్గా ఉంటుంది అని చెప్తుంది. అండ్ ఇంకా చక్కగా మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఆశీర్వాదాలుగా మీకు మారుతాయి. అన్ని యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు దొరుకుతాయి. యూనివర్స్ బ్లెస్సింగ్స్తో మీ లైఫ్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయి. మీ లైఫ్లో మీరు అనుకున్న ప్రతిదీ కూడా సక్సెస్ఫుల్గా మీరు ఏదైతే చెయ్యాలనుకుంటున్నారో వాటన్నిటిని కూడా కంప్లీట్ చేయగలుగుతారు. వాటన్నిటిని కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉందంటే ఏ విషయం జరుగుతున్నా కూడా సాలిడ్గా ఉండగలుగుతారంట. అలాంటి చేంజ్ వస్తుంది. సాలిడ్గా ఉండగలుగుతారు, సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండగలుగుతారు. అంటే మీ లైఫ్లో మీరు ప్రతి విషయంలోనూ కూడా సాలిడ్గా, ప్రతి దాంట్లోనూ కూడా సాలిడ్గా, సెల్ఫ్ సఫిషియెంట్గా మీరు ప్రతి డెసిషన్ని తీసుకుంటారు. ప్రతి విషయంలోనూ కూడా ముందుకు వెళ్తారు. ఇలా అన్ని విషయాలలోనూ కూడా మీరు సాలిడ్గా అంటే స్ట్రాంగ్ పర్సన్గా ఉంటారు. ఏ విషయంలోనూ కూడా ఇక మీద అంటే ఇప్పటి వరకు భయపడినా లేదా ఇప్పటి వరకు ఏదైనా మేము చేయలేకపోతున్నాం అనుకున్నా దాని అంతటినీ కూడా మీరు రెక్టిఫై చేసుకుని ఒక క్వాలిఫైడ్ పర్సన్ ఎలా అయితే అన్నిట్లోనూ యాక్టివిటీతోనూ ఉంటారో అట్లాగా మీరు తయారవుతారు. అలా మీరు రెసిస్టెన్స్ పవర్ పెంచుకుంటారు. అన్నిట్లోనూ కూడా మీరే సాటి అన్నట్లు ఉండగలుగుతారు. అట్లాంటి సూపర్ చేంజ్ అనేది మీ లైఫ్లో జరగబోతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా మిరాకిల్స్ జరుగుతాయి, మిరాకిల్ చేంజెస్ అనేవి జరుగుతాయి. ఏదైతే సాడ్ లైఫ్ అని, బ్యాడ్ లైఫ్ అని మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఇప్పుడు రిలేషన్షిప్లో నేను కరెక్ట్గా లేను, నేను అంతా కూడా ఈ టైంలో నేను చాలా సాడ్ ఉన్నాను, ఈ టైంలో నేను చాలా టెన్షన్ తీసుకుంటున్నాను, లేకపోతే నాకు ఫైనాన్షియల్గా నాకు సరిగా లేదు, లేదా నాకు మంచిగా నాకు జాబ్ లేదు, లేకపోతే కెరియర్ని నేను మంచిగా తీసుకోలేకపోతున్నాను, ఇట్లాంటి ఏదైతే మీరు ఫీల్ అవుతున్నారో వాటన్నిటి అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా స్టాప్ అయిపోతాయి. మిరాకిల్ చేంజెస్ అంటే ఒక అద్భుతమైన, అసలు అనుకోరు మీరు ఇలాంటి చేంజ్ జరుగుతుందా, ఇట్లాంటి నా లైఫ్లో ఇలాంటి లైఫ్ స్టైల్ వస్తుందా నాకు అని అనుకోరంట. అట్లాంటి మిరాకిల్ చేంజెస్ అయితే మీ లైఫ్లో జరుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుందండి. మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సేమ్ డేలో రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. సో ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే మీరు చక్కగా వాట్సాప్లో మెసేజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఒక స్టడీ ఉంటుంది, ఒక అద్భుతమైన అంటే మనకి ఒక ఫ్లవర్ చూస్తే ఎలా, మనకు ఒక ఫ్లవర్ చూస్తే ఎలా హ్యాపీగా అనిపిస్తుందో అట్లాగా మన రిలేషన్షిప్స్ కానీ, ఒక మన జాబ్ కానీ, మన కెరియర్ కానీ, మన గ్రోత్ కానీ, ఆ విధంగా ఫైనాన్షియల్ స్టేటస్ కానీ ఆ విధంగా ఉంటుందంట. అంటే అట్లాంటి సక్సెస్ఫుల్ లైఫ్ని మీరు చూడగలుగుతారు. అంత హ్యాపీ మూమెంట్స్ మీకు వస్తుంది. అది కూడా ఎలా వస్తుంది? స్టేబుల్గా ఉంటుందంట. అంటే అప్ అండ్ డౌన్స్ కాదు, స్టేబుల్గా ఉంటుంది. అది కూడా ఒక మంచి హ్యాపీ మూమెంట్స్తో ఉంటుంది అని చెప్తుంది యూనివర్స్. అండ్ కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీరు కొంత ఇవన్నీ జరుగుతున్నా సమ్ టైమ్స్ అంటే ఏదైనా పడుకున్నప్పుడు లేకపోతే ఏదైనా లీజర్ టైంలోనో ఏం ఆలోచిస్తారంటే కొంత మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళు కానీ, లేదా పాస్ట్లో ఎవరైతే మిమ్మల్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి ఇబ్బంది పెట్టారో అట్లాంటి వాళ్ళ సిచ్యువేషన్స్ కానీ, మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ మీకు గుర్తుకు వస్తూ ఉంటాయి. ఆ టైంలో మీరు కొంత మెంటలీ ఓవర్లోడ్ అవుతారు, కొంత డిస్టర్బ్ మోడ్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ చేంజ్ కూడా జరుగుతుంది. సో అట్లాంటప్పుడు మీరు కొంత మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి, సఫిషియెంట్గా మీరు తయారవ్వండి. మీరు అట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు కొంత రిలాక్సేషన్ మోడ్లోకి వెళ్ళండి అని చెప్తుంది యూనివర్స్. ఎందుకంటే అలాంటి చేంజ్ కూడా వస్తుంది. సో అన్ని రకాలుగా అంటే లైఫ్ అంటే ఒకటే కాదు కదండి. సో అన్ని విధాలుగా కూడా step by step, step by step ప్రతి విషయంలోనూ కూడా మీరు ఇలాంటి చేంజ్ జరుగుతుంది మీ లైఫ్లో అని యూనివర్స్ అయితే క్లియర్ కట్గా చెప్తుంది. సో అందరూ కూడా ఎవరికైనా మా లైఫ్లో ఇలాంటి మంచి చేంజ్ కావాలి అని కోరుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇట్లాంటి సూపర్ సూపర్ చేంజ్ అయితే యూనివర్స్ ఇస్తుంది అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉందంటే ఒక మీరు ఏదైతే చేస్తున్నారో వాటిని అందరూ కూడా అట్రాక్ట్ అవ్వడమే కాదు, మీరు ఆడే మాటకి ఫాలో అవుతారు, మిమ్మల్ని మీరు బిహేవియర్కి ఫాలో అవుతారు. మీకు ఫ్యాన్స్ అంటే మీరు అందరిని అట్రాక్ట్ చేయగలుగుతారు, మీకు ఫాలోయింగ్ అనేది పెరుగుతుంది. అంటే ఫాలోయింగ్ అంటే మీరేమో హీరో అవుతారు, హీరోయిన్స్ అవుతారు అని కాదండి, వాళ్ళకే మాత్రమే ఫాలోయింగ్ కాదు కదా. ఎలా అంటే మీ క్యారెక్టర్ వలన అందరూ మిమ్మల్ని ఇష్టపడుతూ మీతో ఉండాలని, మీతో టైం స్పెండ్ చేయాలని, లేకపోతే మీతో మాట్లాడాలని, ఇట్లా మీ క్యారెక్టర్ వలన ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇంకా ఎలా చెప్తుందంటే ప్రతి విషయంలోనూ కూడా మీరు మీ డ్రీమ్ ఏదైతే ఉందో, నాకు రిలేషన్షిప్స్లోనైతే నాకు ఇలాంటి హస్బెండ్ కావాలి, లేకపోతే ఇలాంటి వైఫ్ కావాలి, లేకపోతే ఇలాంటి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ కావాలి అని ఏదైతే కోరుకుంటున్నారో అట్లాంటి చక్కగా ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వడం. లేదు నాకు జాబ్లో అయితే ఇట్లాంటి జాబే రావాలి, లేదా కెరియర్లో అయితే ఇట్లాంటి కెరియరే నాకు కావాలి అని ఏదైతే మీరు కోరుకుంటున్నారో అట్లాంటి కెరియర్ రావడం, అట్లాంటి జాబ్ రావడం, అట్లాంటి ఫైనాన్షియల్ స్టేటస్ని మీరు పొందడం, ఇట్లా మీ డ్రీమ్ అని చెప్తుంది. ఒక న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. ది వరల్డ్లో కొత్త వరల్డ్, కొత్త ప్రపంచం మొదలవ్వబోతుంది మీకు. న్యూ వరల్డ్ ఒక స్టార్ట్ అవ్వబోతుంది. అండ్ మీ డ్రీమ్ ఏదైతే ఉందో అది నిజం, కల కాదు, నిజంలోకి రాబోతుంది అని చెప్తుంది. సో ఇలాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్లో జరుగుతాయి. సో అందరూ కూడా యూనివర్స్ మంచి మంచి కార్డ్స్ని అయితే ఇస్తుందండి. అందరూ కూడా యూనివర్స్కి thank you so much చెప్పుకోండి అండ్ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఇంకా ఎలా ఉంటుందంటేనంట, మీ డ్రీమ్స్ ఏదైతే మీ కలలు నిజంగా మీ మీ లైఫ్లోకి వస్తాయో వాటిలో మీరు ఎలా ఉంటారంటే ఒక చెరిష్మటిక్ పర్సన్, అంటే అందరిని అట్రాక్ట్ చేయగలిగిన పర్సన్, ఒక కేపబుల్ పర్సన్ ఎలా అయితే ఉంటారో అలా ఉంటారంట. అంటే మీలో అంత చేంజ్ అనేది ఇప్పుడు వరకు మీరు ఏదైనా ఇష్యూస్లో సఫర్ అయినా, లేకపోతే ఏదైనా బాధపడినా, లేకపోతే ఏదైనా కెరియర్లో ఏదైనా ఇబ్బంది పడినా, అవన్నీ కూడా స్ట్రగల్ ఏదైతే ఉందో అవన్నిటిని కూడా పక్కకు తోసేసి మీరు అనుకున్న దాంట్లో మీరు సక్సెస్ఫుల్గా మీరు ముందుకు వెళ్తారు. ఒక అట్రాక్టింగ్ పవర్ అనేది మీలో ఉంటుంది. అందరినీ అట్రాక్ట్ చేయగలుగుతారంట. అంటే రిలేషన్షిప్స్లో అనుకోండి, ఆ రిలేటివ్స్ అందరినీ కూడా మీరు బాగా అట్రాక్ట్ చేయగలుగుతారు. ఆ ఫలానా పర్సన్ అంటే మాకు చాలా ఇష్టం అంత మీలో అంత ఒక మ్యాజికల్, అంటే ఒక మ్యూజిషియన్ ఎలాగైతే మ్యాజికల్ చేస్తారో, అంటే ఒక మ్యూజిషియన్ మ్యాజిక్ చేస్తుంటే అందరూ ఎంత అట్రాక్ట్ అవుతారు, అట్లా మీరు ఏది చెప్తున్నా, మీరు ఏది పని చేస్తున్నా, లేకపోతే మీరు ఎలా ఏది మాట్లాడుతున్నా అందరికీ నచ్చుతారు, అందరినీ ఇంప్రెస్ చేయగలుగుతారు, అందరూ మీ యొక్క చుట్టూ ఉండడానికి నచ్చుకుంటారు. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా వస్తాయండి. అండ్ ఇంకా ఎలా ఉందంటే ఒక అట్రాక్షన్ మిమ్మల్ని చూస్తే చాలు, ఇదేంటో ఇక్కడ ఈ రోజు రీడింగ్లో అన్నీ కూడా మీరు బాగా అట్రాక్ట్ చేయగలుగుతారు, మిమ్మల్ని చుట్టే జనాలు తిరుగుతారు. అది కెరియర్లోనైనా, జాబ్లోనైనా, బిజినెస్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా అని చెప్తుంది. అండ్ రిలేషన్షిప్స్లోనైనా అని యూనివర్స్ అలా మెసేజెస్ ఇస్తుంది. బహుశా ఎవరికో రీడింగ్ చూస్తున్న వాళ్ళకి ఇదంతా కనెక్ట్ అవుతుంది, వాళ్ళు అది కోరుకుంటున్నారు. సో అట్లాంటివి జరుగుతుంది. ఎందుకంటే ఒక అట్రాక్షన్ ఉంటుందంట మీ దగ్గర, ఒక మిమ్మల్ని మీతో మాట్లాడాలని ఒక న్యూ స్పార్క్ బిగిన్ అవుతుందంట. మిమ్మల్ని చూస్తే చాలు, మీతో మాట్లాడితే చాలు, అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, దేనిలోనైనా కూడా ఇట్లా ఒక న్యూ స్పార్క్, ఒక న్యూ అట్రాక్షన్ అనేది బిగిన్ అవుతుంది. మీ చుట్టూ అట్లాంటి ఒక ఒపీనియన్ అనేది తిరుగుతుంది అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే రెస్పాన్సిబిలిటీస్ అన్నిటినీ కూడా చక్కగా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారంట. మీరు కోరుకున్నట్లే ఒక కమిట్మెంట్ లైఫ్ని లీడ్ చేయగలుగుతారంట. అంటే అసలు ఎంతో చక్కగా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ ఎలా ఉంటాయి, అలా మీరు ఇప్పటి వరకు ఒకవేళ రిలేషన్షిప్స్ లేకపోయినా లేదా బ్రేకప్ అయిపోయినా అవన్నీ వదిలేసేసి అట్లాంటి ఒక మంచి మూమెంట్లోకి, ఒక పాజిటివ్ వైబ్స్లోకి మీరు వెళ్తారు. ఒక ఫ్యామిలీ రిలేషన్షిప్ని అలా ఆ విధంగా మెయింటైన్ చేయగలుగుతారు. అండ్ ఒక కెరియర్ని కూడా ఆ విధంగానే బిల్డ్ చేసుకోగలుగుతారు, హ్యాపీగా బిల్డ్ చేసుకోగలుగుతారు. ఒక మంచి పాజిటివ్ వేలో ఒక మంచి ఫైనాన్షియల్‌గా సెటిల్ అవ్వగలుగుతారు. ప్రతీది కూడా మీకు వచ్చేదంతా కూడా ఎలా ఉంటుందంటేనంట, ఇక్కడ కనిపిస్తుందండి wife and husband and children 2 kids ఆడుకుంటున్నారు, ప్లేయింగ్ చేస్తున్నారు. సో, ఎలా అనిపిస్తుందంటే అట్లాంటి ఒక సూపర్ చేంజ్ అనేది మీ లైఫ్‌లో వస్తుంది. సో, ఎవరైనా సరే మాకిది జరగట్లేదు, మేము ఇలా ఉన్నాం, మేము ఇట్లా అసలు మాకేమీ అవ్వట్లేదు ఇట్లా అనుకుంటున్నారో అందరూ కూడా అన్ని నెగెటివ్ థాట్స్ ఏదైతే ఉందో దాన్ని అన్నిటినీ కూడా పక్కకు తోసేయండి. మీరు అనుకున్న పర్సన్, మీరు కోరుకున్న పర్సన్ మీ లైఫ్‌లోకి 100% వస్తారు. మీరు కోరుకున్న జాబ్ మీ లైఫ్‌లోకి 100% వస్తుంది. మీరు అనుకున్నట్లే, మీరు అనుకున్న విధంగా మీరు ప్రతి దానిలోనూ కూడా సక్సెస్ఫుల్గా డబ్బులు సంపాదించడంలో కానీ, మీరు బిజినెస్లో కానీ, క్లిక్ అవ్వడంలో కానీ, జాబ్లో కానీ ఆ విధంగా ఉంటుంది అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఏ విషయం ఎలా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్రయారిటీస్ అప్పుడు మాత్రం మీరు కొంత ఎక్కువగా ఆలోచన అనేది పెట్టుకుంటారు. కొంత దానికోసం ఏదైనా చెయ్యాలి అనే ఒక కాన్సెప్ట్, ఒక కసి మీలో ఉంటుందంట. అంటే కొత్తగా ఇంకా నేను ఏదైనా చెయ్యాలి, ఇంకా నేను ఉన్న పొజిషన్ నుంచి ఇంకా ముందుకెళ్ళాలి, లేదా ఇంకా ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, లేదా ఇంకా రిలేషన్స్ మంచిగా ఉండాలి, ఇంకా అంటే మీరు ఒక దగ్గరే కూర్చోరు, ఇంకా ఇంకా ఏదైనా చెయ్యాలి అని అనుకుంటారు. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీరు మీ లైఫ్లో వస్తాయంట. అది ఎలా ఉంటుందంటే ఎలాంటి స్ట్రగుల్ అయినా, ఎలాంటి ఒత్తిడి అయినా నేను తట్టుకుంటాను, నేను ఇంకా అనుకున్నది సక్సెస్ఫుల్గా సాధిస్తాను అనే ఒక స్టేజ్లో మీరు ఆలోచనలతో మీరు ముందుకెళ్తారంట. అండ్ ఇంకా ఏం చెప్తుందంటే యూనివర్స్, ఒక ఫెయిర్ జస్టిస్, మీరు ఏ ఆలోచనతో అయితే ఉంటారో అదే మీకు లైఫ్లో దొరుకుతుంది. ఒక ఫెయిర్ జస్టిస్ అనేది మీకు దొరుకుతుంది. అసలు ఎలా ఉంటుందంటే మీరు ఏది అనుకుంటున్నారో అది మీరు చాలా చాలా చక్కగా మీరు దాన్ని అప్లై చేసుకోగలుగుతారు. ఇప్పటి వరకు నా లైఫ్లో నాకు ఇది జరగలేదు, నేను అనుకున్నట్టు నాకు అసలు ఏమి న్యాయం జరగట్లేదు, నేను అనుకున్నట్టు నాకు యూనివర్స్ ఏమి కనెక్ట్ అవ్వట్లేదు, లేకపోతే నాకు యూనివర్స్ ఏం చెప్పట్లేదు అని మీరు బాధపడుతున్నారు, న్యాయం జరగట్లేదని కోరుకుంటున్నారు. అసలు ఎట్లాంటి విషయాలలో కూడా మీరు అలాంటిది ఏమీ మనసులో పెట్టుకోవద్దు. మీరు ఫెయిర్ జస్టిస్ అనేది అంటే మీకేది కావాలో అది ఫెయిర్ జస్టిస్ అనేది జరుగుతుంది అని అయితే యూనివర్స్ మీకు అలాంటి చేంజ్ని అయితే చూపిస్తుంది. అండ్ ఆ విషయంలో మీరు చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతారంట. చాలా చాలా ఎంజాయ్ చేయగలిగిన స్టేజ్లో మీరు ఉంటారంటే ఇన్నాళ్ళకి నా కష్టానికి తగిన ఫలితం దొరికింది, ఇన్నాళ్ళకి నా బాధకు తగిన గుర్తింపు దొరికింది నాకు అని అట్లా మీరు ఆ విధంగా హ్యాపీ మూమెంట్స్ని అయితే ఎంజాయ్ చేయగలుగుతారు అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఇంకా ఎవరికైనా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుందండి. సో వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే మీరు వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లోకి వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఇందులో జాయిన్ అవ్వడం వల్ల నేను పెట్టే ప్రతి రీడింగ్ని మీరు అప్డేటెడ్గా ఉండొచ్చు, మేనిఫెస్టేషన్స్ వినొచ్చు అండ్ నేను లైవ్లోకి వచ్చినప్పుడు కూడా పార్టిసిపేట్ చేయొచ్చండి. సో ప్రతి డెసిషన్ని మీరు ఎలా అయితే నాకు యూనివర్స్ కావాలి, నాకు ఇప్పుడు ఇవ్వలేదు, నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నారో అట్లాంటి న్యాయం అయితే జరుగుతుంది. అండ్ మీ లైఫ్ని మీరు మంచిగా ఎక్స్ప్లోర్ చేసుకోగలుగుతారు. మంచి బౌండరీలెస్ అంటే ఇంకా మీ లైఫ్లో ఇంకా మీకు ఇది కావాలి అని ఏదైతే ఇంకా ఫైనల్గా అనుకుంటారో ఆ విధంగా ఇంకా ఇంకా ఎక్స్ప్లోర్ అవుతూ వెళ్తారంట. అంటే మీ యొక్క క్యాపబిలిటీని పెంచుకోగలుగుతారు, ఎంజాయ్మెంట్ని పెంచుకోగలుగుతారు, ఫైనాన్షియల్ స్టేటస్ని పెంచుకోగలుగుతారు అండ్ ఇంకా మీ యొక్క బిజినెస్ ఏదైతే ఉందో దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోగలుగుతారు, జాబ్లో మంచి పొజిషన్కి వెళ్ళగలుగుతారు అండ్ రిలేషన్షిప్స్లో అయితే మంచి ఒక బాండింగ్ ఉన్న రిలేషన్షిప్స్ని, మీరు కోరుకున్న మంచి రిలేషన్షిప్స్ని మెయింటైన్ చేయగలుగుతారు. అన్నీ కూడా ఎలా అంటే one by one, one by one అసలు ఊహించలేనన్ని పాజిటివ్ రిజల్ట్స్ అయితే, అట్లాంటి రిజల్ట్ అయితే మీ లైఫ్లో జరగబోతుంది. అట్లాంటి పాజిటివ్ చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరగబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. ఎప్పుడు కూడా మనం ఏ విషయంలో కూడా నెగిటివ్గా ఆలోచించకూడదండి. ఎప్పుడు కూడా యూనివర్స్ ఏమిస్తుందంటే మనం ఏది ఆలోచిస్తున్నామో దానికే రిఫ్లెక్షన్ జరుగుతుంది. సో అన్నీ కూడా పాజిటివ్గా ఆలోచించండి. మరి మరి రీడింగ్లో మీకు అన్నీ వచ్చినవి కూడా పాజిటివే. సో యూనివర్స్ ఏం చెప్తుందంటే మీకు అన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. అలాంటి super super changes, super duper changes అన్నీ కూడా మీ లైఫ్లో జరగబోతున్నాయి. సో వాటన్నిటిని మీరు తీసుకోవాలంటే మీరు ముందు పాజిటివ్గా ఉండాలి. ఇచ్చే ప్రతి ఆపర్చునిటీని కూడా మీరు యూజ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు పాజిటివ్ వేలో ఉండాలి. అలా ఉన్నప్పుడే మీకు ప్రతిదీ గుర్తించగలుగుతారు, ఇది నాకు వస్తుంది అని. సో ఆ విధంగా మీరు కోరుకున్న పాజిటివ్నెస్ అంతా మీ మైండ్లో ఉంటూ మీ లైఫ్లో సూపర్ అద్భుతాలని చూస్తారు అని చెప్తుంది యూనివర్స్. సో మీ లైఫ్లో ఒక స్పాంటేనియస్ చేంజ్ ఎలా అంటే వెలుతురు ఉంటే మనం ఎంత హ్యాపీగా ఉంటామో అట్లాంటి వెలుగు అనేది మీ లైఫ్లో రాబోతుంది. సో అందరూ కూడా బీ హ్యాపీగా ఉండండి, ఎంజాయ్ చేయండి చక్కగా. మీ లైఫ్ ఏదైతే ఉందో దాన్ని ఇస్తున్న ప్రతి యూనివర్స్ ఇస్తున్న ప్రతి ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి. మీ లైఫ్లో ఒక మంచి చేంజ్ అనేది జరుగుతుంది. అసలు అందరూ కూడా మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయేలాంటి ఒక సూపర్ డూపర్ చేంజెస్ అనేవి మీ లైఫ్లో జరగబోతున్నాయి అని యూనివర్స్ అయితే చెప్తుందండి. సో అందరూ కూడా బీ పాజిటివ్గా ఉండి మీరు ప్రతి విషయంలోనూ కూడా ఖచ్చితంగా నాకు మంచి జరుగుతుంది అని ఎప్పుడైతే అనుకుంటారో అద్భుతమైన లైఫ్ స్టైల్ని మీరు మెయింటైన్ చేయగలుగుతారండి. చక్కటి అద్భుతాలను చూడగలుగుతారు. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుంది, అర్థమవుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పైన thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.